Hi friends, welcome to Vani Ruchulu. Instant మజ్జిగ పొడి తయారు చేసుకోవడం. ఈ సమ్మర్లో ఈ ఒక్క పొడి ఉంటే చాలండి. మనం ఎప్పుడు మజ్జిగ తాగాలనుకుంటే అప్పుడు ఒక స్పూన్ పౌడర్ని కలుపుకొని చల్ల చల్లగా తాగొచ్చు. అంతేకాకుండా ఈ పొడిని ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే 2 to 3 months వరకు కూడా మనకి ఫ్రెష్గా ఉంటుంది. ఒక 8 జార్లో స్టోరేజ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికి ప్యాన్లోకి పావు కప్పు ధనియాలని యాడ్ చేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్ మీదనే మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లోకి పావు కప్పు జీలకర్రను కూడా యాడ్ చేసుకొని రెండు కూడా మంచి వాసన వచ్చి జీలకర్ర చిట్లేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సొంటిని, 1 టేబుల్ స్పూన్ వాముని యాడ్ చేసుకోవాలి. సొంటి వల్ల మనకి గొంతులో కఫం అలాగే దగ్గు అనేది తగ్గుతుంది. వాము వల్ల మనకి పంటి సమస్యలు అనేటివి దూరం అవుతాయి. ఇలా వేయించుకున్న దాని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి నీడను ఆరబెట్టినటువంటి కరివేపాకు 1/3 కప్, అలాగే 1/3 కప్ పుదీనాని యాడ్ చేసుకొని ఆకులు పచ్చిదనం పోయి బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్నటువంటి ఆకుల్ని మనం ఇక్కడ చెక్ చేస్తే కనుక ఇలా క్రిస్పీగా ఉండాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇక్కడ వేయించుకున్నవన్నీ కూడా మనకి కొద్దిగా చల్లారిపోయి గోరువెచ్చగా ఉండాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయాలి. మనకి ఈ పౌడర్ ఉంటే చాలండి, గ్యాస్ సమస్యలు ఉన్న వాళ్ళకి అలాగే డైజెస్టివ్ సిస్టంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి క్లియర్ అవుతాయి. ఫుడ్ అరుగుదలను కూడా పెంచుతుంది. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని, 1 టేబుల్ స్పూన్ ఇక్కడ మిరియాలు ఉంటే మిరియాలు యాడ్ చేయొచ్చండి. మిరియాల పౌడర్ని యాడ్ చేశాను. ఇలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ని ఒకసారి జల్లించుకుందాం. మనం ఈ పౌడర్ని జల్లించుకోవడం వల్ల మనం పౌడర్లో ఉన్నటువంటి బరకదనం అనేది క్లియర్ అవుతుందండి. మనకి పౌడర్ బరకగా ఉంటే కనుక మజ్జిగ కలుపుకున్నప్పుడు పౌడర్ అంతా అడుగుకు చేరిపోతుంది. ఇలా బరకదనాన్ని సెకండ్ టైం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేయండి. మళ్ళీ గ్రైండ్ చేశాక సెకండ్ టైం కూడా జల్లించుకోవాలి. సెకండ్ టైం వచ్చినటువంటి బరకదనాన్ని మనకి కావాలనుకుంటే కనుక మజ్జిగలో యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ యూజ్ చేయట్లేదు. ఇలా జల్లించుకున్నదంతా కూడా ఈ మెత్తని పౌడర్ని అంతా కూడా ఒకసారి మొత్తం తీసుకొని ఒక 8 జార్లో ఉంచుకోండి. ఇప్పుడు మజ్జిగని కలుపుకోవడానికి ఒక గిన్నెలోకి 1 కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. అలాగే మజ్జిగ పౌడర్ని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని ఇక్కడ పెరుగు అలాగే మజ్జిగ పౌడర్ మొత్తం కలిసే విధంగా విష్కర్ తోటి కానీ కవ్వంతో కానీ బాగా చిలుకుకోవాలి. ఇలా చిలుకుకున్న దాంట్లోకి మనం ఏ కప్పుతోటి అయితే పెరుగుని తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇంతకుముందు వీడియోలో బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అలాగే బాదం మిల్క్ని అప్లోడ్ చేశానండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. వాటర్ని యాడ్ చేశాక విష్కర్ తోటి మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మనం మసాలా అంతా కూడా కలిసే విధంగా ఇలా ఒకసారి తిరగతిప్పుకోవాలి. ఇలా మనం కలయి తిప్పడం వల్ల మసాలా అనేది అడుగుకు చేరిపోకుండా బాగా కలుస్తుంది. ఇలా కలుపుకున్న దాంట్లోకి మనం ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ సరిపోదు అనుకుంటే కనుక కొద్దిగా సాల్ట్ని యాడ్ చేయండి. ఇక్కడ కొద్దిగా చప్పగా అనిపించిందండి, అందుకే కొద్దిగా 1 టీ స్పూన్ అంత సాల్ట్ని యాడ్ చేశాను. ఇలా సాల్ట్ యాడ్ చేశాక విస్కెట్ తోటి బాగా కలుపుకొని మనం సర్వింగ్ గ్లాస్లోకి కానీ లేదంటే ఇలా చిన్నని మట్టి కుండలేకి కానీ సర్వ్ చేసుకోండి. ఇలా మట్టి కుండలేకి సర్వ్ చేసుకుంటే కనుక మనకి చల్ల చల్లగా ఉంటుందండి. ఇలా సర్వ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.